సంపుటి మురిసింది ధారావాహిక ఆరవ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సంచిక ప్రమథాల కూతురు సంపుటి తన వెంట పడుతున్న శ్రీహరితో ధైర్యంగా పద పెళ్లి చేసుకుందాం అంటుంది. అబ్బాయిలతో అలా మాట్లాడకూడదని మందలిస్తుంది తల్లి సంచిక. తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకర్తో సంపుటి విషయం ఫోన్లో మాట్లాడుతుంది. శ్రీకర్ వాగ్దేవిల కొడుకు రాఘవ, అతను కూడా తనను ప్రేమించానని చెప్పిన కావ్యతో ముందు చదువు మీద దృష్టి పెట్టమంటాడు. పీజీలో రాఘవ సంపుటీలు క్లాస్మేట్స్ అవుతారు. ఇద్దరూ కలిసి కోచింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకుంటారు. ఇంటర్వ్యూకి గతంలో సంపుటికి ప్రపోజ్ చేసిన శ్రీహరి వస్తే అతన్ని ఉద్యోగానికి ఎంపిక చేస్తారు. సంపుటి రాఘవులు వాళ్ళ పేరెంట్స్ సమావేశమవుతారు. ఇద్దరి పెళ్లి ప్రస్తావన తెస్తారు. పెద్దల ఇష్టప్రకారం నడుచుకుంటామంటారు ఇద్దరు. శ్రీహరి చక్కగా పనిచేస్తున్నట్లు అభిప్రాయపడతారు సంపుటి రాఘవాలు. ఇక సంపుటి మురిసింది ధారావాహిక ఆరవ భాగం వినండి. కారు సాఫీగా సాగిపోతోంది. నువ్వు చెప్పిన లగాయితూ ఆలోచిస్తున్నా, శ్రీహరి కొత్త కెమికల్ ఫార్ములా ఏమై ఉంటుంది సడన్గా అన్నాడు రాఘవ. నేను పట్టి అడగలేదు ఏమై ఉంటుందో, నాలోనూ ఆ ఆలోచనే రన్ అవుతుంది రాఘవాను చూస్తూ చెప్పింది సంపుటి. ఏమైనా తెలుస్తుంది, అతడు కెమిస్ట్రీ మీద నిర్దిష్టమైన గ్రిప్ పొందాడు చెప్పాడు రాఘవ. చిన్నగా తల ఆడించిందే తప్ప సంపుటి ఏమీ అనలేదు. కదూ రెట్టించాడు రాఘవ. ఆ అవునవును అనేసింది సంపుటి. మరి నువ్వే తన ఇన్స్పిరేషన్విగా అంటున్న రాఘవ వైపుకు చూపును తిప్పి అది అతడు చెప్పింది అనేసింది సంపుటి. నిజమే, ప్రత్యక్షంగా నాకు ఎరికేగా, నిన్ను ఆసరాగా తీసుకుంటే సాధించడం ఈజీ మెత్తగా నవ్వాడు రాఘవ. అబ్బా అచ్చా చిత్రంగా అంది సంపుటి. వెంటనే ఏదేది మరోమారు అనవా సంపుటిని చూస్తూ అడిగాడు రాఘవ సరదాగా. ఏది వింతవుతుంది సంపుటి. అదే అబచా అన్నావుగా అది చెప్పాడు రాఘవ. ఆ వెంబడే అది నీ గొంతులో చాలా థ్రిల్లింగ్గా వినిపిస్తుంది అన్నాడు. చుప్ చాలే మొహం పక్కకు తిప్పుకుంటూ నవ్వుకుంది సంపుటి. తమ తిరుపతి బ్రాంచ్ విజిటింగ్ ముగించుకున్నారు సంపుటి రాఘవ. వాళ్ళు ఆ బ్రాంచ్ నుంచి బయలుదేరబోతున్నారు. అప్పుడే సంపుటికి ఫోన్ చేసింది సంచిక. మేము రైలెక్కాం చెప్పింది. గుడ్, ఇక్కడికి వచ్చిన మా పని కూడా అయింది. ఈ బ్రాంచి తీరు మా ఇద్దరినీ సంతృప్తి పరిచింది చెప్పింది సంచిక. ఆ కాల్ కట్ అవుతూనే రాఘవాకి ఫోన్ చేసింది వాగ్దేవి.
వాళ్ళ ట్రైన్ కదిలింది, మేము ఇంటికి బయలుదేరాం చెప్పింది. సరే, ఇక్కడ మా పనయింది, ఈ రాత్రికి హోటల్లో ఆగి రేపు తిరిగి బయలుదేరతాం చెప్పాడు రాఘవ. ఆ కాల్ ముగిశాక వెల్ సుధాకర్ గారు, మళ్ళీ కలుద్దాం అన్నాడు రాఘవ ఆ బ్రాంచి ఇన్ఛార్జ్ కమ్ టీచర్తో. యా, మీ పనితీరు బాగుంది, ఇలానే అందిస్తూ ఉండండి చెప్పింది సంపుటి. తప్పక అనేశాడు సుధాకర్. ఆ వెంటనే కనీసం మీకు డిన్నర్ అయినా అరేంజ్ చేసే అవకాశం ఇవ్వండి అన్నాడు. No formalities please, we manage, don't think anything else నవ్వాడు రాఘవ. మీకు బ్రాంచ్లోని అకామిడేషన్ బాగుందిగా అడిగింది సంపుటి. చక్కగా ఉండగలుగుతున్నాను సాఫీగా చెప్పాడు సుధాకర్. ఆ తర్వాత ఆ ఇద్దరూ తమ బ్రాంచికి దరిలోనే ఉన్న హోటల్లో బస చేశారు. సంపుటి రిఫ్రెష్కై రూంలోని బాత్రూం వైపు కదిలింది టవల్తో. రాఘవ సోఫాలో కూర్చున్నాడు. టీపాయ్ మీది నేటి దినపత్రిక తీసుకున్నాడు. పేజీ పేజీ వార్తల్ని చదువుతూ ఉన్నాడు. అతన్ని జిల్లా పేజీలోని ఓ బాక్స్ ఐటెం ఆకట్టుకుంది. అందులోని ఫోటోనే చూస్తూ అతడు అలా ఉండిపోయాడు. అందులోని వార్త చదవకనే నెమ్మదవుతూ ఆ వార్త చదివాడు. రాఘవ చలిస్తున్నాడు. అప్పుడే అక్కడికి సంపుటి వస్తూ, లే నువ్వు వెళ్ళరా, ఆకలిగా ఉంది, డిన్నర్కు వెళ్ళి వద్దాం అంది. ముందు ఇలా వచ్చి కూర్చోవా మెల్లిగా అన్నాడు రాఘవ. రాఘవ పక్కనే సోఫాలో కూర్చుంది సంపుటి. సంపుటికి తన చేతిలోని పేపర్ అందించి ఇది చూడు అంటూ ఆ బాక్స్ ఐటెం చూపాడు. సంపుటి ఆ వార్త చదివింది. ఓ గుడ్, ఇంట్రెస్టింగ్ న్యూస్ అంది. ఆ వెంబడే she must be an ideal girl అంది. ఆమె కావ్య చెప్పాడు రాఘవ సడన్గా. యా, వార్తలో రాసిందిగా. తల తిప్పి రాఘవను చూస్తుంది సంపుటి. తను నా ఇంటర్మీడియట్ మేట్ చెప్పాడు రాఘవ. Is it? ఆశ్చర్యమైంది సంపుటి. నేను చెప్పున్నానుగా, నేను ఈమె లవ్ ప్రపోజల్నే తిరస్కరించాను చెప్పాడు రాఘవ. సంపుటి వెంటనే మాట్లాడలేకపోయింది. తిరిగి తల తిప్పి ఆ న్యూస్ బాక్స్లోని కావ్య ఫోటోనే చూస్తూ ఉంది. చిన్నగా కదులుతూ, వార్తను బట్టి ఇక్కడే తిరుపతిలోనే కావ్య ఉంటుంది, ఒకసారి కలుద్దామా అడిగేశాడు రాఘవ. తల ఎత్తి రాఘవనే చూస్తూ ఉండిపోయింది సంపుటి. తను ఏమీ అనలేకపోతుంది. ప్లీజ్ సంపుటి నెమ్మదిగా అన్నాడు రాఘవ. సరే రేపు కలుద్దామా అంది సంపుటి. రేపా? ఇప్పుడు పోతే కాదా రాఘవ అన్నాడు నంగిలా. సంపుటి జాలయింది. సెల్ ఫోన్ తీసుకుని టైం చూస్తూ నైన్ దాటుతోంది, ఈ టైంలో బాగోదు అంది. అంతేనా డీలా అయ్యాడు రాఘవ. సంపుటి మరింత చప్పబడిపోయింది. అయినా ఏమీ అనక మూగగా రాఘవనే చూస్తూ ఉంది. సరే రేపు పోదాంలే, నీకు ఆకలి అన్నావుగా, పద వెళ్దాం లేచాడు రాఘవ. వెళ్ళి రిఫ్రెష్ అవ్వు చెప్పింది సంపుటి. లేదులే, ముందు డిన్నర్ కానిద్దాం కదిలాడు రాఘవ. సంపుటి మరేమీ అనలేక లేచి కదిలింది.
మర్నాడు నిద్రలేచి ఇటు మంచం అంచున కూర్చున్న సంపుటి అప్పుడే మంచం అటు చివర నుండి నిద్రలేచి వస్తున్న రాఘవకు గుడ్ మార్నింగ్ చెప్పింది. గుడ్ మార్నింగ్, అప్పుడే నిద్రలేచావా అడిగాడు రాఘవ. ఆ ఇప్పుడేలే చెప్పింది సంపుటి. ఆ వెంబడే నువ్వు సరిగ్గా నిద్రపోలేదు, నీ కళ్ళు ఎర్రయ్యాయి అంది సంపుటి అతని మొహంలోకి చూస్తూ. కొత్త ప్లేస్గా అనేశాడు రాఘవ. లేదులే అనేస్తూ త్వరగా తయారీ వెళ్ళి కావ్యను కలుద్దాం అంది సంపుటి. రాఘవ ఏమి అనక బాత్రూంలోకి దూరాడు. కారాపు, ఇదిగో ఆ బోర్డు అంది సంపుటి. అప్పటికి రాఘవ రైట్ సైడ్ చూస్తూ ఉన్నాడు. ఇటు లెఫ్ట్ వైపు చూడు చెప్పింది సంపుటి. అటు చూస్తూ అవును ఇదే అంటూనే కావ్య ట్యూషన్ సెంటర్ బయటికే చదివేశాడు రాఘవ. అప్పుడే సంపుటి కారు దిగింది. రాఘవ దిగి వచ్చాక ఇద్దరూ ఆ బోర్డు ఉన్న ఇంట్లోకి నడిచారు. పిల్లలున్నారు. ట్యూషన్ నిర్వహింపబడుతోంది. రాఘవ సంపుటీల రాకను చూసిన కావ్య చెబుతోంది ఆపి అటు బ్లాక్ బోర్డ్ వైపు నుండి కదిలి ఇటు వచ్చింది. రాఘవాను పట్టి పట్టి చూస్తూ నువ్వు మీరు రాఘవ కదూ అంది. తను బాగా తడబడింది. రాఘవ చిన్నగా నవ్వుతున్నాడు. ఫోటోలో చూసి ఉండడంతో కావ్యను సులభంగానే గుర్తించింది సంపుటి. రండి అంటూనే కావ్య ఆ హాల్ నుండి ముందున్న రూంలోకి నడిచింది. ఆ ఇద్దరూ ఆమె వెనుకే వెళ్లారు. కూర్చోండి అంది కావ్య కుర్చీలు చూపిస్తూ. రాఘవ సంపుటి కూర్చున్నారు. నువ్వు మీరు కూర్చోండి చెప్పగలిగాడు రాఘవ. కావ్య ఎదురు కుర్చీలో కూర్చుంది. ఎన్నాళ్లో తర్వాత కనిపిస్తున్న కావ్య అతన్ని తబ్బిబ్బు పరుస్తోంది. ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. అది గుర్తిస్తూనే పేపర్లో మీకై అచ్చయింది చూశాం చెబుతోంది సంపుటి. రాత్రే అప్పుడే అన్నాడు రాఘవ. అవును, నిన్నటి పేపర్లో వచ్చింది చెప్పింది కావ్య ఆ వెమ్మడే. వద్దన్నాను, కానీ విలేకరి చెల్లి నా స్టూడెంట్, వార్త వస్తే చాలామందికి తెలుస్తుందని అతను నా ఫోటో తీసుకుని ఆ వార్త రాశాడు నెమ్మది నెమ్మదిగా చెప్పింది. అది వాస్తవం. మీలాంటి వారి తీరు విస్తరణ కాబడాలి. మీరు నిజంగా ఒక ప్రేరేపకురాలు చెప్పాడు రాఘవ. మీకంటే కాదులేండి అంది కావ్య వెంటనే. రాఘవ సంపుటి మొహాలు చూసుకుంటున్నారు. మీ ప్రకటన చూశాక మీ గురించి తెలుసుకున్నాను. మీరు ఈ మధ్య ఇక్కడ బ్రాంచ్ కూడా పెట్టారుగా చెప్పింది కావ్య రాఘవనే చూస్తూ. ఓ, ఆ వివరాలు మీకు తెలుసా అంది సంపుటి. ఆ వెంబడే ఇంకా ఉంది. సంపుటి ముగిసింది. చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu dotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu dotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.